Hello, hi, నమస్కారం. Good evening my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good evening all of you. ఏం చేస్తున్నారు? షాయలు, స్నాక్స్ లాంటివి ఏమన్నా కానీ చేశారా లేదా? I think so ఇప్పుడు కూడా ఈవినింగ్ రీడింగ్ వస్తా లేదో, ఉషా అప్పుడప్పుడు పెడుతుంది లేకపోతే పెడుతుంది అని అనుకుంటారు కదా. అట్లేం లేదండి, పెడతాను అన్న టైంకి ఖచ్చితంగా రీడింగ్ అనేది వస్తుంది. మీరు నా రీడింగ్ కోసం వెయిట్ చేసేవాళ్ళు ఖచ్చితంగా వెయిట్ చేస్తారు. Thank you so much. ఎవరైతే నా రీడింగ్ కోసం వెయిట్ చేస్తున్నారో ధన్యవాదాలు తెలుపుకుంటుంది Usha. Thank you so much. Already subscribe చేసుకున్న వాళ్ళకి, కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? హైప్ ఆప్షన్ వచ్చింది కాబట్టి పాయింట్స్ కూడా ఇవ్వడం మర్చిపోకండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే, not a personal reading. మీది కాదు. మీ పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. మనీ అనేది తగ్గించడం జరిగింది కాబట్టి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి, ఓకేనా? Thank you so much all of you. And ఈరోజు మన కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ యొక్క లేట్ నైట్ ఆలోచనలు ఏ రకంగా ఉన్నాయి చూద్దాము. మీ పర్సన్ ఆలోచనలు అండ్ ఆఫ్ కోర్స్ మీ ఆలోచనలు కూడా ఇద్దరివి చూద్దాము, సరేనా? హర హర మహాదేవ్, నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. చూద్దాం శివయ్య చెప్పండి, వీళ్ళ పర్సన్ యొక్క ఆలోచనలు అండ్ వీళ్ళ ఆలోచనలు ఏ రకంగా ఉన్నాయో చూద్దాం. హర హర మహాదేవ్. అండ్ మీ ప్రేమ ఎక్కడైతే ఆగిపోయిందో ఆ తర్వాత అక్కడ నుంచి మళ్ళీ చిగురించాలి అనుకుంటున్నారు. అంటే డెత్ అయిపోయింది అనుకున్న ప్రేమ రీబర్త్ అవ్వాలి అనుకుంటున్నారు. ఆల్మోస్ట్ అదే రీబర్త్ అనేది జరగబోతుంది. అది మీకు కూడా తెలియదు, ఎక్స్పెక్ట్ చేయరు. మీరు కూడా ఎవరైతే టు బీ హానెస్ట్గా ఎవరైతే ఇష్టపడుతున్నారో, అంటే ఇక్కడ దొంగ నాటకాలు ఎదవ నాటకాలు ఆడేటోళ్ళ గురించి నేను చెప్పట్లేదు. హానెస్ట్గా ఎవరైతే ప్రేమ ఉందో అది వైఫ్ అండ్ హస్బెండే కావచ్చు, లవర్సే కావచ్చు, వాట్ ఎవర్ ఎవరైనా కావచ్చు, ఎవరైతే టు బీ హానెస్ట్గా ఉన్నారో వాళ్ళ ప్రేమ రీబర్త్ అనేది జరగబోతుంది. అంటే మళ్ళీ కొత్తగా చిగురించబోతుంది ఖచ్చితంగా. మీరు ఎక్స్పెక్ట్ చేయరు, ఎక్స్పెక్ట్ చేయని విధంగా. లేట్ నైట్ ఆలోచనలు అయితే అవే ఉన్నాయి. మా పర్సన్తో కలవాలి, మా పర్సన్తో మాట్లాడాలి, మా పర్సన్కి సారీ చెప్పాలి అని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. మీరు కూడా మా పర్సన్ ఒక్కసారి కాల్ చేస్తే బాగుండు, మెసేజ్ చేస్తే బాగుండు, ఇన్ని రోజుల నుంచి ఏం మాయరోగం వచ్చిందని చెప్పి చేశారు. అంటే మీరు మనీ పరంగా లైక్ వాళ్ళ ఆరోగ్యం పరంగా కానీ ఏదో పరంగా మీరు హెల్ప్ చేసే ఉంటారు. అవన్నీ మీరు దిమాగ్లో పెట్టుకొని చాలా బాధపడుతున్నారు. మీ పర్సన్ కూడా మీరు చేసిన హెల్ప్ని, మీరు చేసిన ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్క మూమెంట్ని గుర్తు చేసుకొని క్షణ క్షణం అతల వితల కుతల ఏదో ఒక రకంగా బాధపడుతున్నారు అన్నట్టు. ఆ రకంగా చాలా ఫీల్ అవుతున్నారు. ఆఫ్ కోర్స్ మీరు కూడా మీరు చేసిన దానికి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఆఫ్ కోర్స్ మీ సైడ్ కూడా తప్పు ఉంటే తప్పు నాదే, అనవసరంగా అలా చేయకపోతే బాగుండేదేమో అని మీరు అనుకుంటున్నారు. మీ పర్సన్ మనకు జరంత ఈగో ఎక్కువ, ఆ ఈగోని అనవసరంగా చూపించుకున్నా, మా పర్సన్ మొత్తానికి మాట్లాడకుండా చేసుకున్నా అన్నారు. మనకు కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది కొంచెం ఉంటుంది కదా, మనకు కూడా కొంచెం ఈగో అనేది ఉంటుంది కాబట్టి మన వర్క్ ఏంటో మనం చేసుకుంటా పోతున్నాం కాబట్టి అవతల వాళ్ళకు దిమాగ్ మొత్తం ఖరాబ్ అయిపోయి ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచనలో పడ్డారు అన్నట్టు. సో వాళ్ళు ఏంటంటే ఆలోచనలు సైలెన్స్, మౌనంగా మౌన పోరాటం చేస్తున్నారు. మీరెంత మౌన పోరాటం చేస్తూ ఎవరితో మాట్లాడకుండా మీ పనిలో మీరు చేసుకుంటూ వచ్చినాడే చూసుకుందాం లేకపోతే దొబ్బే అని ఎట్లా అనుకుంటున్నారు, గట్లనే వాళ్ళు కూడా వచ్చినాడే చూసుకుందాము అని మీరు అనుకుంటున్నారు. మీ పర్సన్ కూడా అదే వేలో ఈ థర్డ్ పార్టీలో ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. అంటే వాళ్ళ దేకను కూడా దేకట్లేదు. మీరు ఎవరైతే అనుకుంటున్నారో అంటే థర్డ్ పార్టీని దేకుతున్నారు, వాళ్ళతో హ్యాపీగా ఉన్నారని ఎవరైతే అనుకున్నారో, లంగకథలు పడేటోళ్ళు ఎట్లాగో హ్యాపీగానే ఉంటారు అనుకో. నేను వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. కానీ టు బీ హానెస్ట్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం సంతోషంగా లేరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్. వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, బాధపడుతున్నారు, ఎమోషనల్ గిల్ట్ ఫీల్ అవుతున్నారు. అంటే మీ విషయంలో ఏదైతే చేశారో దాని గురించి లిటరలీ అలా ఏడుస్తున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం, బాధపడుతున్నారు. మీ పిక్స్ కానీ మీ మెమోరీస్ ఏవైనా ఉంటే వాట్సాప్ స్టేటస్, I mean మెసేజ్లు, రికార్డింగ్స్, మీ గొడవలు, తగాదాలు, సంథింగ్ ఏదున్నా సరే ఆ మెమోరీస్ అన్ని గుర్తు చేసుకొని గిల్ట్ ఫీల్ అవుతున్నారు. మీరు కూడా అవన్నీ యాడ్ చేసుకొని మానసికంగా చాలా బాధపడుతున్నారు. ఐసోలేషన్ అంటే ఒంటరిగా ఉంటూ ఎవరితో మాట్లాడకుండా మీలో మీరే ఎంతసేపు 24 గంటల ఫోన్నే చూసుకుంటూ కూర్చుంటున్నారు తప్ప మరి ఏం చెయ్యాలి, అక్కడి నుంచి బయటపడాలని ఆలోచిస్తలేరు. అంటే జనాలకు కూడా ఏదో పైకి ఫేక్ నవ్వు అనేది నవ్వుతున్నారు కానీ ఎందుకు బతుకున్నాం రా అనిపిస్తుంది. చచ్చిపోతే దునియా మళ్ళా జన్మ అంటూ ఉండదు. ఒకవేళ ఉన్నా ఏ కుక్కనో నక్కనో పిల్లో ఎలకనో బల్లో ఏదో రకంగా పుడతారు కానీ మానవ జన్మ అనేది రాదు. సత్యం ముందు జర వెనక ముందు ఆలోచించండి అమ్మా ప్లీజ్. అర్థమైందా? ఆడ మీ పర్సన్ కూడా సావాలని అనుకున్న వాళ్ళు ఇప్పుడు వెనకడుగు వేశారన్నాడు. కొన్ని సంఘటనలు జరిగినాయి కాబట్టి ఆ సంఘటనల వల్ల కొంచెం వెనకడుగు వేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎంతైనా ఎన్ని రోజులకు ఉన్నా సోల్ కనెక్షన్ ఉన్న వాళ్ళు, ట్విన్ ఫ్లేమ్స్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా కలుసుకుంటారు. ఎవరేమన్నా 600 అయినా 100 150 అయినా సంబంధం లేదు, ఖచ్చితంగా కలుసుకుంటారు. ఓకేనా? అవేర్నెస్ అనేది తీసుకొస్తున్నారు. అంటే వాళ్ళు ఏదైతే అన్ని రోజులు అనుమానపడ్డారో, మిమ్మల్ని అవమానించారో, మీరు ఏదైతే అవమానపడ్డారో మీరు కూడా అవేర్నెస్ అనేది వస్తుంది, మీలో మార్పు అనేది వస్తుంది, మీ పర్సన్లో కూడా మార్పు వస్తుంది. థర్డ్ పార్టీ వాళ్ళు చేస్తున్న కొన్ని కథలకు మీ పర్సన్ కొన్ని రియాక్షన్లు ఇస్తున్నారు. అంటే కొన్ని మిరాకిల్స్ అనేటివి జరగబోతున్నాయి. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీ పర్సన్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయరు. ఆ రకంగా మీ లైఫ్ అనేది టర్న్ అవ్వబోతుంది. నమ్ముతున్న శివుడే కావచ్చు, మీరు నమ్ముతున్న ఏ దైవమైనా సరే ఆ దైవం మీరు నిజాయితీగా మీ మేనిఫెస్టేషన్ ఏదైతే చేస్తున్నారో ఖచ్చితంగా అది నిజమై ట్రావెల్ చేసి మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు, రావాలని మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ రీబర్త్ డబల్ కన్ఫర్మేషన్, ఖచ్చితంగా ఎవరిదైతే ఎండ్ అయిపోయింది అని అనుకుంటున్నారో సిచ్యువేషన్ కాస్త మళ్ళీ రీబర్త్ అనేది జరగబోతుంది. ఖచ్చితంగా మీ ప్రేమ మళ్ళీ చిగురిస్తుంది, మీ లైఫ్ అనేది మళ్ళీ ముందుకు అనేది వస్తుంది. వాళ్ళు అదే కోరుకుంటున్నారు.
24/7 ఆలోచనలు అలాగే ఆలోచిస్తున్నారు. మీ బాధలేంటో వాళ్ళకి, వాళ్ళ బాధలేంటో మీకు టెలిపతి వేలో అన్నీ ఒకరికొకరు షేర్ చేసుకుంటున్నారు. అంటే నా పరంగా మీ దగ్గరికి ముచ్చట్లు వస్తున్నాయి. కాకపోతే ఏంటంటే మనం చెప్పే జనరల్ రీడింగ్ మాత్రమే, పూర మీద రీడింగ్ అనుకోని పొరపాటు పడకండి, ఓకేనా? ఆ రకంగా పాసిబుల్ కాదు అనుకునేది పాసిబుల్ అవుతుంది. ఇంపాసిబుల్ అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది పాసిబుల్ అవుతుంది. ఎవరైతే స్వార్థంగా కుళ్ళుబోత్తనంతో ఒకరిని విడదీయాలని ఎవరైతే అనుకున్నారో వాళ్ళది కాదు నెగ్గేది. ఎవరైతే నిజాయితీగా సరే పోతే పోని నా పర్సన్ ఎప్పటికైనా తిరిగి వస్తారు ఆ నమ్మకంతో ఎవరైతే వదిలిపెట్టారో వాళ్ళ పర్సన్ తిరిగి మళ్ళీ రాబోతున్నారు. ఎందుకంటే వాళ్ళ మైండ్లో ఆలోచనలు అనేది తిరుగుతూ ఉన్నది. సెపరేషన్లో ఎవరైతే ఉన్నారో ఎక్కువగా థింక్ చేస్తున్నారు, ఎక్కువగా ఆలోచిస్తున్నారు, లేట్ నైట్స్ ఇంకెక్కువగా బాధపడుతున్నారు. వాళ్ళకు సరిగ్గా నిద్ర రాకపోవడం, తిండి సరిగ్గా తినకపోవడం, ఆరోగ్యం బాగుండకపోవడం, వాళ్ళ ఇన్నర్ వాయిస్ టోటల్గా మీ గురించి ఆలోచనలు, మీతో మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ లోపల మనసులో మీ పేరు తలుచుకోవడం, మిమ్మల్ని ఊహించుకోవడం, మీలాగా ఎవరు కనిపించినా, మీ పేరు ఎక్కడ వినిపించినా, మీకు ఇష్టమైన సాంగ్స్ కానీ, ఫుడ్ కానీ, కలర్ కానీ, వాటెవర్ మీకు ఏది నచ్చినా కానీ దాని గురించి ఎక్కువ థింక్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. ట్రస్ట్, ఇది నమ్మండి, ఇది నిజం. ఉషా ఏదైనా చెప్పిందంటే పక్కా కార్డు ప్రకారం ఏదైతే వస్తుందో అదే జరుగుతుంది అక్కడ. అర్థమైందా? వెనక ముందు జరిగేది మాత్రం అదే. కన్ఫ్యూజన్లో మాత్రం అస్సలు ఉండకండి. మీ కన్ఫ్యూజన్ కాస్త తీరిపోయే రోజు వచ్చింది. అండ్ మీ పర్సన్స్ ట్విన్ ఫ్లేమ్స్ అనే వాళ్ళు ఉన్నారు, అండ్ సోల్మేట్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కలవబోతున్నారు. అర్థమైందా? ఓవర్ థింకింగ్ ఆలోచించకండి, ఓవర్ బర్డెన్ ఫీల్ అవ్వకండి. ఏదైనా సరే మీ ఆలోచన, మీ విధానం సరైనదైతే మీ పర్సన్స్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. అండ్ కొంతమంది అంటే కొంతమంది ఎలా ఉంటారంటే రాజరికం అంటారు చూడండి. అంటే వాళ్ళు మాట్లాడినా, వాళ్ళ నడక అయినా, వాళ్ళ హుందాదనమైనా, అంటే కొంతమంది రాజకీయవేత్తలు ఉన్నారు, పాలిటిక్స్లో ఉండే వాళ్ళు ఉన్నారు మీ పర్సన్స్. కొంతమంది ఏమో ముందు ఒక రకంగా, వెనకాల ఒక రకంగా ఉంటారు. కొంతమంది అయితే ఏ రకంగా ఉన్నా, ఏ బట్టలు వేసుకున్నా, ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే ఒక రాజరికం అనేది కనిపిస్తుంది. అంటే అలా హుందాదనం ఆ రకంగా ఉంటుంది. కొంతమంది పర్సన్స్ అలా ఉన్నారు, కొంతమంది పర్సన్స్ నటిస్తున్నారు. అర్థమైందా? మీరు ఎక్స్పెక్టింగ్ చేయని విధంగా మీరు ఒక రకంగా తానొకటి అనుకుంటే దైవం ఒకటి తలుస్తుంది అని అంటారు. అలాగే మీరు ఒకటి అనుకుంటే ఆ భగవంతుడు ఒకటి తలుస్తున్నాడు. అర్థమైందా? ఏదైతే జరగదు అనుకున్నారో అది జరుగుతుంది. జరుగుతుంది అని ఎవరైతే అనుకుంటారో అది జరగదు. ఎందుకంటే ఇప్పటి వరకు హ్యాపీగా ఉన్న వాళ్ళు కాస్త సాడ్గా, సాడ్గా ఉన్న వాళ్ళు కాస్త హ్యాపీగా మారబోయే టైం అనేది వచ్చింది. మీ పర్సన్స్ లేట్ నైట్స్ ఎక్కువ థింక్ చేయడం, మీ గురించి ఆలోచించడం, బాధపడడం, సేమ్ మీలాగే మీ పర్సన్స్ లాగే మీరు అలాగే ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. మీరు తింటేనే అక్కడ మీ పర్సన్స్ తింటారు. మీరు ఏడవడం బంద్ చేస్తే అక్కడ ఆ ఏడుపు బంద్ అవుతుంది. మీరు ఆలోచన బంద్ చేస్తేనే అక్కడ అంతగానం ఆలోచించరు, వాళ్ళ ఆరోగ్యం క్యూర్ అవుతుంది. ఓకేనా? ఇది సోల్ కనెక్షన్ ఉన్న వాళ్ళు. మీరు ఎలా రావాలి అని కోరుకుంటున్నారో మీ పర్సన్స్ అలాగే, మీరు ఎలా మేనిఫెస్ట్ చేస్తారో మీ పర్సన్స్ అలాగే మీ లైఫ్లోకి తిరిగి వస్తారు. ఫైట్ చేసి అయినా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళతో ఫైట్ చేసి అయినా మీ లైఫ్లోకి రావాలి అని అయితే గట్టి నిర్ణయం అయితే తీసుకుంటున్నారు. ఓకేనా? మీరు అదే కోరుకుంటున్నారు. మీ మేనిఫెస్టేషన్ అనేది నిజం అవ్వబోతుంది అతి తొందరలో. ఓకేనా? ఈ రకంగా ఉంది. చూద్దాం ఇంకా ఏం ఆలోచిస్తున్నారు లేట్ నైట్ ఆలోచనలు. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. Your dareable, deserve love అంటే your lovable. మీరు ఎట్లా అంటే చాలా క్యూట్గా, I mean అబ్బాయిలే కావచ్చు అమ్మాయిలే కావచ్చు, అంటే మీ ఫేస్ చూడంగానే కొంచెం హీల్ అవ్వడం, ప్రేమ అనేది ఎంత కోపంలో ఉన్న వాళ్ళకైనా సరే మీ మొహం మీ స్మైల్ చూడంగానే ఆ కోపం కాస్త తుస్ అయిపోయి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అంటే మళ్ళీ it's time disconnect the world. అంటే ఈ ప్రపంచం అంతా, ప్రపంచంతో మనకు పనేం లేదబ్బా, మనం ముఖ్యం, జిందగీ ఉన్న రోజులు మనం హ్యాపీగా ఉండాలి అని వాళ్ళు కోరుకుంటున్నారు. Keep an open mind. ఓకేనా? మీ మనసులో ఏది దాచుకోకుండా మనసులో ఏదైతే ఉందో అది ఓపెన్గా చెప్పాలి అనుకుంటున్నారు. వాళ్ళు ఒంటరిగా ఉంటూ అదే ఆలోచిస్తున్నారు. లేట్ నైట్ ఆలోచనలు మీతో చెప్పట్లేదు కానీ వాళ్ళు చెప్తున్నారు. అండ్ డివైన్ ఎక్కువగా కోరుకుంటున్నారు, భగవంతుని ఎక్కువగా నమ్ముతున్నారు. ఫ్లర్ట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రిమూవ్ అయిపోతారు. వాళ్ళ గురించి ఏంటనే నిజానిజాలు అనేవి తెలవబోతున్నాయి. ట్రూ లవ్ ఉన్న వాళ్ళు మాత్రమే కలవబోతున్నారు. ఎవరిది ట్రూ లవ్ ఉంది, ఎవరిది ఫేక్ లవ్ ఉంది, ఎవరు ఫ్లర్ట్ చేస్తున్నారు అనేది మీకు తెలియాలబ్బా. వెడ్డింగ్ అండ్ మ్యారేజ్ మిమ్మల్ని చేసుకోవాలి, మీతో హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలా, మీతో హ్యాపీ ఫ్యామిలీ హీల్ అవుతున్నారు. ఒకవేళ ఫ్యామిలీ వాళ్ళే దూరం అయితే మీతో మళ్ళీ కనెక్ట్ అవ్వాలి అనుకుంటున్నారు. అండ్ కొంతమంది ఫ్రెండ్స్ అంటే ఎవరో సహాయం వలనో మీ పర్సన్స్ మీకు దగ్గర కాబోతున్నారు. న్యూ లవ్ అంటే మీ పర్సన్ నుంచే కొత్త లవ్ అనేది రాబోతుంది. అండ్ వర్త్ భగవంతుడి యొక్క డివైన్ బ్లెస్సింగ్స్, డివైన్ ఆశీర్వాదం కంప్లీట్గా ఉంది కాబట్టే వాళ్ళ ఆలోచనలు మీ ఆలోచనలు సేమ్గా ఆలోచిస్తున్నారు. బట్ వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారన్న సంగతి మీకు తెలియనట్టు గట్లుంది కథ. ఓకేనా? లేట్ నైట్ ఆలోచనలు ఆ రకంగా ఉన్నాయి. అండ్ డివైన్ బ్లెస్సింగ్స్ ఏమున్నాయో చూద్దాం. డివైన్ మీకు ఏం చెప్తున్నారో చూద్దాం. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. చూద్దాం డివైన్ బ్లెస్సింగ్స్ ఏమున్నాయో చూద్దాం.
ఏం చెప్తున్నారు డివైన్? ఓకే, మీరు నెగిటివ్గా ఎవరైతే ఆలోచిస్తున్నారో నో, అలా ఎప్పుడు ఆలోచించొద్దు. నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్ వేలోనే పోతుంది మీ లైఫ్. పర్ఫెక్ట్ టైమింగ్, మీరు ఏదైనా వర్క్ చేయాలనుకున్నా, మీ ప్రపోజ్ చేయాలనుకున్నా, ఇంకేదైనా మీ పర్సన్ మీ హస్బెండ్ ఆర్ వైఫ్ మాట్లాడాలనుకున్నా, కొంతమంది పర్ఫెక్ట్ టైమింగ్. ఇది జనరల్ రీడింగ్ అండి. మళ్ళీ మీరు పర్సనల్ రీడింగ్ తీసుకుంటేనే మీదా కాదా అనేది తెలుస్తుంది. అంతేగాని పర్ఫెక్ట్ టైమింగ్ అన్నా కానీ అందరు ఫోన్లు చేసుకోకుండా ఉండకండి, మొదటిగా మోసం వచ్చేస్తుంది. అర్థమైందా? వెయిట్, కొన్ని రోజులు కొంతమంది వెయిట్ చేయాలా, కొంతమందికి అయితే not the right time. చెప్తున్నానుగా, ఇది మీదా కాదా అనేది పర్సనల్ రీడింగ్ తీసుకుంటేనే తెలుస్తుంది. Ask for help from others, అంటే ఎవరిదైనా సహాయం తీసుకోండి, సహాయం చేయండి, పర్వాలేదు. ఒకవేళ సహాయం తీసుకోవడంలో తప్పు లేదు, ఓకేనా? మన కిరీటం ఏం కింద పడదు. సహాయం 10 మందికి చేయడం నేర్చుకోండి. Big happy changes, ఆ పుణ్యమే మీ వెంట వస్తుంది. నో నీడ్ టు వరీ, మీరు భయపడాల్సిన అవసరమేం లేదు అని డివైన్ మీకు చెప్తున్నారు. సో ఈ రీడింగ్ అయితే ఎవరికైతే కనెక్ట్ అయిందో రిజనేట్ అని పెట్టి thank you universe, thank you angels, gratitude అని చెప్పి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీ పేరు, ఊరు, మీ డిస్ట్రిక్ట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఏంజల్ నంబర్స్ ఏంటో కోరుకోండి, ఓకేనా? హర హర మహాదేవ్. 4 4 ఓహో 1 2 2 0 4 1. మీరైనా ఏ నెంబర్ అయితే కోరుకున్నారో కామెంట్లో పెట్టండి. 444 అని క్లైమ్ చేసుకోండి, ఓకేనా? అండ్ మన బొమ్మన బొరుస చూద్దాం. మీకు ఏదైతే మనసుకు వచ్చిందో అదే చెప్పండి, అనవసరంగా నన్ను అడగకండి అబ్బా ప్లీజ్, పుణ్యం ఉంటుంది, ఓకేనా? 1 2 3 బొమ్మన బొరుస కామెంట్లో తెలియజేయండి. బొమ్మ పడింది, ఓకేనా? And bracelet right or left ఏ హ్యాండ్లో ఉందో కరెక్ట్ గెస్ చేసి చెప్పండి, ఓకేనా? రైట్ are left ఏ హ్యాండ్లో ఉంది కరెక్ట్గా గెస్ చేయాలి. మీ ఇంట్యూషన్ లెవెల్స్ ఏంటని తెలుసుకోవాలి కదా. 1 2 3 రైట్, ఓకే. అట్లుంటుంది అన్నట్టు కథ మనతోటి. ఇక మన ముచ్చట ఏంటంటే, కుటుంబంలో ఎన్ని గొడవలు ఉన్నా సమాజంలో భర్త పరువు నిలబెట్టాల్సిన బాధ్యత భార్యది. భార్యని చులకనగా చూడకుండా గౌరవించాల్సిన ధర్మం భర్తది, అవునా కాదా? సమజైందా? సహనం అంటే దండించే అధికారం ఉన్నా దండించకపోవడం. ప్రేమ అంటే వదిలిపెట్టే అవకాశం ఉన్నా వ్యక్తిత్వం అంటే దండించకపోవడం ప్రేమ అంటే. అర్థమైందా? వదిలిపెట్టే అవకాశం ఉన్న వ్యక్తిత్వం అంటే వ్యక్తి చుట్టూ ఎన్ని చెడగొట్టే పరిస్థితులున్నా చెడిపోకుండా బ్రతకడం.
సమజైందనుకుంటా. మనల్ని వదిలి వెళ్ళిపోయే వారికి వెళ్ళిపోమని దారి ఇవ్వాలి. నమ్మి ఉన్న వారికి మాత్రం ప్రాణం ఇవ్వాలి. అంతేగాని చచ్చిపోమని చెప్పట్లేదు. నమ్మి ఉన్న వారిని మోసం మాత్రం చేయకండి. ఓకేనా? బ్రతిమిలాడు ఎవరిని కూడా నీ జీవితంలో ఉండాలని కోరుకోకండి. బ్రతిమిలాడి ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఏదైనా ఎదుటి వారి మనసులో నుండి రావాలి తప్ప మీరు బ్రతిమలాడితేనో, మీ కాలు మొక్కుతా అంటేనో, దండం పెడతా అంటేనో వచ్చేది దాని ప్రేమ అనరు. అర్థమైందా? కొవ్వు అంటారు. అలా బ్రతిమలాడి ఏర్పరచుకున్న బంధం ఏదైనా సరే కొంతకాలమే. తర్వాత నువ్వు ఎంత నమ్మకాన్ని, ఇష్టాన్ని, అలాగే నీ మనసు, నీ ఆవేదన మోస్తున్న బాధను నువ్వు తెలిపిన వారికి అర్థం కాదు. అది కొద్దీ మీరు వారికి ఇంకా చులకన, అలుసు అయిపోతారు. సమజైందా? సో అడుక్కోకండి. ఓకేనా? ప్రేమ అనేది అడుక్కుంటే రాదు. ప్రేమ తనంటే తాను పుట్టాలి తప్ప మనం అడుక్కోవద్దు. సమజైందా? అట్లా ఉండాలన్నట్టు కదా. Thank you so much. ఇది ఎవరికైతే రిజనెట్ అయిందో thank you universe, thank you gratitude angels అని పెట్టండి. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే కామెంట్లో తెలియజేయండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేసి లైక్, షేర్, ఒక ఐదుగురికి షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ హైప్ ఆప్షన్ వచ్చింది కాబట్టి పాయింట్స్ కూడా ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? మీ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. మనీ అనేది తగ్గించడం జరిగింది కాబట్టి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఓకేనా? Thank you so much అండి. Har Har Mahadev, thank you and good night అండి. హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. సర్వే జన సుఖినో భవంతు, శ్రీమాత్రే నమః. అందరు చల్లగా ఉండాలని ఉషా ఎప్పుడు కోరుకుంటూ ఉంటుంది. Thank you. And రేపటి మంచి కంటెంట్తో ఉషా మళ్ళీ మార్నింగ్ వస్తుంది. ఓకేనా? Keep smile, sweet dreams, good night. Thank you. Love you to all. Bye.